మోహన రూపా శరణ గణేశ,
మోహన రూప శరణం గణేశ, భక్తవత్సల శరణం గణేశ,
భక్తుల బ్రోవుము శరణ గణేశ.
భక్తుల
మళ్ళీ ఇంకో ధారయామి మహాగణాధిదేవతాభ్యో నమః.
స్వామి
మహాగణాధిదేవతాభ్యో నమః. పుష్పం పూజయామి. చెప్పద పూజ లలాటం పూజయామి. సర్వేశ్వరాయ నమః. శిరః పూజయామి. విఘ్నరాజాయ నమః. సర్వాంగాని పూజయామి. అధ్యక్షాయ నమః. విఘ్నరాజాయ నమః. వినాయకాయ నమః. దామోదరాయ నమః. ప్రజ్ఞానదే నమః. సురాధ్యక్షే నమః. మహాగణపతే నమః. మాన్యాయ నమః. మహాకాలాయ నమః. మహాబలాయ నమః. విముఖాయ నమః. ప్రముఖాయ నమః. సుముఖాయ నమః. కృతనే నమః. సుప్రదీపాయ నమః. బలాత్మకాయ నమః. హిరణ్మాయ నమః. నమ్రతాయ నమః. అక్షయగ్రీవాయ నమః. మహావీరాయ నమః. మంగే నమః. మంగళస్వరూపాయ నమః. ప్రథమాయ నమః. ప్రథమాయ నమః. ప్రథమాయ నమః. ప్రాజ్ఞే నమః. విఘ్నహంతే నమః. విఘ్నహంతే నమః. పార్వతే నమః. సంతానే నమః. సంసాయ నమః. విజయగానే నమః. బ్రహ్మచారిణే నమః. పుష్పవే నమః. పుష్పోత్తమానే నమః. వ్యాసాయ నమః. సర్వవిద్యప్రదాయ నమః. సర్వనేత్రాయ నమః. సర్వసిద్ధిప్రదాయకాయ నమః. సర్వసిద్ధే నమః. ప్రజహస్తాయ నమః. మోదరాయ నమః. గుణకుమార విరాట్ అవ్యక్తాయ నమః. కుంజన సర్వజ్ఞాయ నమః. వినాయకనే గణపతియే
శరణమయ్యప్ప, శరణమయ్యప్ప.
పాదాలు దగ్గర వేసి నన్ను మాల కనిపిస్తుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఒత్తి పెట్టు. వస్త్రాన్ని ధారయామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇంకో ఒత్తి పెట్టు. యజ్ఞోపి మళ్ళీ అక్షితా దేవతాభ్యో నమః. పూజాంగ పూజాంచ కరిష్యే. నేను పూజయామి. జగన్మగాయ నమః. ముఖాన్ పూజయామి. విశ్వకర్ణకాయ నమః. కర్ణో పూజయామి. దయ హృదయాయ నమః. హృదయం పూజయామి. గుహ్యే నమః. గుహ్యం పూజయామి. సునాసనాయ నమః. నాసికాం పూజయామి. బాలనేత్రసుతాయ నమః. బాలో పూజయామి. జ్ఞానశక్తికరాయ నమః. హస్తాన్ పూజయామి. గణిస్తవాణే నమః. గణిం పూజయామి. లంబోదరాయ నమః. అంగాన్ని పూజయామి. సుధాయ నమః. ప్రభవే నమః. మంగళాయ నమః. కృతికాసురవే నమః. శిఖివాహనాయ నమః. దిషడ్భుజాయ నమః. విషనేత్రాయ నమః. శక్తిధరాయ నమః. విస్తాభంజనాయ నమః. తారకార సంహారణే నమః. రక్షోబలంతాయ నమంతాయ సరసైత రక్షకాయ నమః. దేవసేనపదే నమః. రాజ్ఞే నమః. కృపాణవే నమః. భక్తవత్సలాయ నమః. ఉమాసుడాయ నమః. శక్తిధరాయ నమః. కుమారాయ నమః. రోషడే నమః. క్రియన్మయ నమః. విశాఖాయ నమః. శంకరాత్మజాయ నమః. శివస్వామినే నమః. గుణస్వామినే నమః. ఓం ప్రాణాయ నీళ్ళు చూపించి చూపించు. ఓం ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ప్రమాణాయ స్వాహ. మధ్య నీళ్ళు మధ్య మధ్య పాదం స్వప్రయామి, అసో ప్రక్షయామి, పాదం ప్రక్షయామి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పళని ఆండవనే తిరుచెందూర్ మురుగనే.
అయ్యప్ప సోదరునే లోకశోక వినాశిన్యే నమః పరమాత్మకాయ నమః వాచ్యే నమః పద్మనాయ నమః పద్మే నమః శుచే నమః సోహాయ నమః సుధాయ నమః కమలాయ నమః కాంతాయ నమః కామాక్షోగ్రప్రదాయ నమః శోకాయ నమః అమృతాయ నమః దేవతాయ నమః దేవతాయ నమః ధర్మలయాయ నమః కరుణాయ నమః లోకమాతృంగే నమః పద్మప్రియాయ నమః పద్మహస్తంగే నమః పద్మసుందరంగే నమః పద్మపద్మముఖే నమః పద్మనాభప్రియాయ నమః చంద్రసోదరంగే నమః చతుర్భుజాయ నమః చంద్రరూపాయ నమః ఇందిరాయ నిదాక్లాజరంగే నమః పుష్టింగే నమః శివాయ నమః శివకర్షింగే నమః నమః పుష్టింగే నమః దారిద్రనాశిన్యే నమః పితృజనాయ నమః శుక్లమాలాంబరాయ నమః శ్రీ నమః శ్రీ ఉదారంగాయ నమః హరిణ్యే నమః పద్మభారతమాతృంగే నమః శుభప్రదాంసంగే నమః దేవ బ్రహ్మగిగా భువనేశ్వరంగే నమః దేవవాణింగే నమః హిరణ్య ప్రాకారాయ నమః సముద్రనాయ దేవాలయ సునాక్షింగే నమః నారాయణ సమస్థితాయ సర్వనవదుర్గాయ నమః వసుమహాలక్ష్మీమహి తన్నార్థ ప్రచోదయ. అష్టోత్తర శతనామ హరి పూజా సంపూర్ణం. ధూపమాఘ్రాపయామి. నీళ్ళు ధూపం లోకమంజు మాతావే రాజరాజేశ్వరి యోగ మాతావే గూడూరు పాలమ్మ తల్లి వెంకటరమణ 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 గోవింద గోవింద ఆపద్బాంధవ అనాథరక్షక గోవింద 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 గోవింద. సర్వభూత దయాపరః రక్ష రక్ష మహాబాహో శ్రీతుభ్యం నమో నమః.
మహాబాహు
స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూత దయాపరః రక్ష రక్ష మహాబాహో శ్రీతుభ్యం నమో నమః.
భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో
స్వామి శరణమయ్యప్ప.
ఓం
ఓం యుక్యోక్తే నమః గుల్బో పూజయామి.
ఓం
ఓం అంకుశధరాయ నమః జంగీయం పూజయామి.
ఓం
ఓం జగన్మోహనాయ నమః జానీయం పూజయామి.
ఓం
ఓం ఉత్తమైభవాయ నమః ఓరో పూజయామి.
ఓం
ఓం కండేందుకేళితాయ నమః గతిం పూజయామి.
ఓం
ఓం హరిహరపుత్రాయ నమః గుహ్యం పూజయామి.
ఓం
ఓం దక్షిణమూర్తరూపకాయ నమః నాభియం పూజయామి.
ఓం
ఓం వరదానకీర్తే నమః ఉదరం పూజయామి.
ఓం
ఓం త్రిలోకరక్షకాయ నమః వక్షస్థలం పూజయామి.
ఓం
ఓం ప్రజాక్షిరణయాయ నమః పార్శ్వౌ పూజయామి.
ఓం
ఓం పాశహస్తాయ నమః హస్తాన్ పూజయామి.
ఓం
ఓం మంత్రరూపాయ నమః హృదయం పూజయామి.
ఓం
ఓం మధ్యమాలధరాయ నమః కంఠౌ పూజయామి.
ఓం
ఓం సూర్యకోటి సమప్రభాయ నమః ముఖాన్ పూజయామి. ఓం గ్రామపాలకాయామి.
ఓం
ఓం తీక్షదంతాయ నమః తాన్ పూజయామి. ఓం కరాంజమద్రోచనాయ నమః నేత్రియం పూజయామి. ఓం రక్తకుండలధారిణే నమః కర్ణౌ పూజయామి. ఓం లాస్యప్రియాయ నమః లలాటం పూజయామి. ఓం శివప్రియాయ నమః శిరః పూజయామి. ఓం జటామకుటధారిణే నమః అలకాన్ పూజయామి. హరిరపుత్ర ధర్మశాస్త్రే నమః సర్వాంగాని పూజయామి. ఓం మదనాయ నమః. ఓం మాధవసుతాయ నమః. ఓం మందారక్షమప్రియాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం మహోద్భుతాయ నమః. ఓం మహాపాప వినాశకాయ నమః. ఓం శరధరాయ నమః. ఓం హరిహరాత్మజాయ నమః. ఓం అర్జునాశనాయ నమః. ఓం అగ్నినయనాయ నమః. ఓం అనంగవదనాయ నమః. ఓం దుష్టగ్రహాధిపాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం శిష్యరక్షిరక్షితాయ నమః. ఓం కస్తూరితిలకాయ నమః. ఓం రాజశేఖరాయ నమః. ఓం రాజసోత్తమాయ నమః. ఓం రాజరాజితాయ నమః. ఓం విష్ణుపుత్రాయ నమః. ఓం వరజనాధిపాయ నమః. ఓం వరరుచయే నమః. ఓం వీరసఖాయ నమః. ఓం వరదాయ నమః. ఓం వాయువాహనాయ నమః. ఓం వజ్రాంగాయ నమః. ఓం కంఠపాణయే నమః. ఓం వజ్రహస్తాయ నమః. ఓం బలోదితాయ నమః. ఓం త్రిలోకజ్ఞానాయ నమః. ఓం అతిబలాయ నమః. ఓం పుష్కలాయ నమః. ఓం వృద్ధపావనాయ నమః. ఓం పూర్ణతవాయ నమః. ఓం పుష్కలేశాయ నమః. ఓం పాశహస్తాయ నమః. ఓం భయవహాయ నమః. ఓం పక్షాల రూపాయ నమః. ఓం పాపాఘ్నాయ నమః. ఓం పాషండరాశినాయ నమః. ఓం పంచబాణవ సంసేవితాయ నమః. ఓం పరమాంచితాయ నమః. ఓం పంచవక్తసుధాయ నమః. ఓం పూజ్యాయ నమః. ఓం పండితాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం భవదావృషానాయ నమః. ఓం భక్తాభీష్టప్రదాయకాయ నమః. ఓం కవయే నమః. ఓం కపీనాధిపాయ నమః. ఓం కృపాలవే నమః. ఓం కేసరాయ నమః. ఓం శమాయ నమః. ఓం నరరూపాయ నమః. ఓం శరణ్యే నమః. ఓం భక్త సంస్థాపకాయ నమః. ఓం వ్యాఘ్రషణ్మధరాయ నమః. ఓం శూలినే నమః. ఓం కపాలవే నమః. ఓం వీరనాశనయ నమః. ఓం మహాభావే నమః. ఓం చతుర్భవే నమః. ఓం జటాధరాయ నమః. సనకానందచేష్టితాయ నమః. ఓం హరిహరాత్మజాయ నమః. ఓం శ్రీ పూర్ణ పుష్కలాంబా సమేత హరిహర పుత్ర అయ్యప్ప ధర్మశాస్త్ర అష్టోత్తర శతనామావళి పూజ సంపూర్ణం.
స్వామి కన్యమూల గణపతి.
ఓం శ్రీ స్వామి ఓం శ్రీ స్వామి.
చెప్పండి స్వామి.
శరణాలు చెప్పండి స్వామి. స్వామి అయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
స్వామి మేడం.
గణపతి భగవానే సద్గురు నాథనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కైలాస వాసవే వైకుంఠ వాసవే స్వామి స్వామి స్వామి.
చొక్కా కింద పెట్టు, అటు నిలబడుకో స్వామి.
స్వామి శరణం.
శరణమయ్యప్ప.
కూర్చోండి స్వామి, కూర్చోండి. బాలయ్య స్వామి మండపం వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. మాట్లాడద్దు స్వామి. స్వామి ఎవరు నమస్కారం చేస్తున్నారు దైవం ఎవరు? ఇక్కడ వచ్చేసినటువంటి కన్యస్వామి దగ్గర నుంచి గురుస్వాముల వరకు ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం స్వామి. ప్రతి సంవత్సరం కూడా మా రావుల స్వామి సుధాకర్ స్వామి ఆనవాయితీగా మన సుధాకరణ అందరికి పరిచయస్తుడు. దాదాపు ఒక ఇరవై, నాకు తెలిసి ఇరవై సంవత్సరాలు పయనించిపోతున్నాడు స్వామి. ఒక పట్టుదలతో ప్రతి సంవత్సరం నవంబర్ పదహారో తారీఖు తలుపులు స్వామివారి సన్నిధానంలో తీస్తుంటే ఒక వారం ముందు అందరి యొక్క అనుకూలతను చూసుకొని నలుగురు స్వాములు అన్నదానానికి రావాలనే సంకల్పంతో ఒక వారం రోజుల ముందు, అంటే ఒక వారం ముందు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వారికి సహకరిస్తున్నటువంటి ఈరోజు ఉభయదాత భాస్కర్ స్వామి మరియు వారి మిత్ర బృందం అందరికీ కూడా సునీల్ స్వామి, వారు మురుగన్ స్వామి ఎవరెవరు ఉన్నారో సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు శ్రీ పూర్ణ పుష్కలాంబ సమేత హరిహరపుత్ర అయ్యప్ప శ్రీధర్మశాస్త్ర ఎల్లవేళ అయ్యప్ప స్వామి అందరికి కూడా ఆ భగవంతుడు దివ్య ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మనకు ఒక ఆనవాయితీగా సుధాకర స్వామి ఈరోజు పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నాం అంటే ఇంత సుందరంగా ఈ యొక్క మండపం నిర్మిస్తాడు ప్రతి సంవత్సరం కూడా మన బాలయ్య స్వామి స్వామి బాలయ్య స్వామి బాలయ్య స్వామి టీచర్గా ఈ నెల జూలై రెండు వేల ఇరవై ఐదు హెడ్మా టీచర్గా పదవి విరమణ పొందాడు. ఆ స్వామికి ఆ రోజు మేము అక్కడ అందుకోలేకపోయినాము పదవి విరమణ కాలం సమయంలో రిటైర్డ్ అయినప్పుడు. ఇప్పుడు సాక్షాత్ ఆ భగవంతుడు దీంట్లో ఉన్నాడు కాబట్టి, మాల రూపంలో మాలేశ్వరం ఉన్నాడు కాబట్టి మన సుధాకర్ స్వామి చిరు సత్కారం చేస్తాడు. భగవంతుడి ఆశీస్సులతో పాటు మీ అందరి ఆశీస్సులు కూడా బాలయ్య స్వామి ఉండాలని కోరుకుంటూ ఒక్కసారి మూడు సార్లు శరణం చెప్పాలి.
స్వామి సమస్తాపరాధ రక్షకనే, సమస్త రోగ నివారణ ధన్వంతర మూర్తి స్వామి స్వామి
కూడా ఇదే విధంగా ఆయన గురించి ఆయన భగవంతుడు శక్తి ఇచ్చినంత వరకు సుధాకర్ వెనకాలలో ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని వాళ్ళ గురువు గారు సుధాకర్ అన్న ఒక బాధ్యతగా చెప్పాడు చేసుకోమని, దాన్ని ఒక పట్టుదలతో చేస్తున్నాడు.
స్వామి శరణం.
ఇదే విధంగా ఆ భగవంతుడు ఆయనకు ఓపిక ఇచ్చి లక్షణంగా ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా అన్నదాన కార్యక్రమం చేయాలని మనసా వాచ మీ అందరూ కూడా ఒక్కసారి సన్నిధి కోరుతున్నాం స్వామి.
స్వామి
స్వామి శరణం. ఇంతకుముందు నేను ఇక్కడే కోనేటిపేటలో ఉన్నాను. ఒక పదిహేడు పద్దెనిమిది సంవత్సరాలు ఇక్కడే ఉండి ఇప్పుడు కురుగొండకి వెళ్ళాను. నేను కురుగొండలో ఇప్పుడు కాపురం ఉండేది. కానీ ఇక్కడ ఉండేటప్పుడు ఇక్కడే దగ్గరే ఇల్లు, మా అత్తోళ్ళు ఇక్కడే. అప్పుడు సుధాకర్ స్వామి స్టార్ట్ చేసినాడు. అంతకుముందు అమ్మడి వెంకటేశ్వర స్వామి గురుస్వామి ఆయన చేస్తున్నాడు ఈ కార్యక్రమం. ఆ మామూలుగా ఇక్కడ ఇక్కడ ఈ ఈ రూమ్లో ఇక్కడ పూజ జరుగుతుంది.
అవును
ఆయన ఇదే మరి చేస్తున్నాడు. ఆయన కొంచెం ఆగిపోయిన తర్వాత దాన్ని ఆపకూడదని చెప్పి సుధాకర్ స్వామి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాడు. తీసుకొని బాధ్యతగా తీసుకొని ఇక నెల రోజులు ఆయన నిద్రపోయాడు, పక్కన వాడు నిద్రపోయాడు.
అవునవును
ఆయన నిద్రపోయాడు, పక్కన వాడు కూడా నిద్రపోయాడు.
నిజం నిజం.
ఆయన నిన్న సాయం నాకు ముందు వారం నెల రోజులు చేసుకుంటాడు. డేట్ చెప్పు, డేట్ చెప్పండి. డేట్ ఇచ్చిన తర్వాత ఈ నెల రోజుల తర్వాత నాకు లిస్టు చెప్పు అంటాడు. ఉన్నది దేశం టైం అంటే సరే అట్ట లిస్ట్ రాసేదాకా పోరు పెడతాడు. రాసిన తర్వాత వారం రోజులు ముందు రాయించుకుంటాడు, అన్ని అరేంజ్ చేస్తాడు. నిన్నైతే ఉదయాన్నే చేశాడు. అరటి చెట్లు కూడా నేనే తెప్పిస్తా ఇప్పుడు కాబట్టి
స్వామి స్వామి చెప్పినట్టు పద్దెనిమిదో సంవత్సరం ఆయన పదవి విరమణ కూడా స్వామి వారి సన్నిధిలో ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. చాలా సంతోషం.
స్వామి శరణమయ్యప్ప.
అట్లా సుధాకర్ స్వామి ఉన్నంత ఓపిక నాకైతే ఈ ఊరికి లేదు. పద్దెనిమిది సంవత్సరాల పాటు ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగించినందుకు, ఆయనకు ఓపిక ఇచ్చినంత వరకు ఆ అయ్యప్ప స్వామికి శరణం చెప్పుకుంటూ, ఆయన కుటుంబం కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యవంతంగా తొలతూగాలని, ఆయనకి ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఆ పూజా కార్యక్రమం నిర్వహించేటువంటి భాగ్యాన్ని మళ్ళీ మళ్ళీ కల్పించాలని అయ్యప్ప స్వామిని కోరుకుంటూ, అదేవిధంగా భాస్కర్ స్వామి ఇక్కడ.
తిరుపతి స్వామి, మన పున్నయ్య స్వామి గారు, మన సుధాస్వామి గారు, ఆయన నాకు గురుస్వామి, మన శర్మాస్వామి గారు, మన బాలన్ సారు. నాకు ఎంతో అభిమానం ఉంది, అంటే ఉత్సాహం ఉంది. ఈ రోజు ఆ రిటైర్మెంట్కి నేను పోలేకపోయినా, కానీ ఈ రోజు తీర్చుకున్నాను రిటైర్మెంట్. మన శర్మాస్వామి ఇప్పుడు ఇప్పుడు ఎక్కువైనా సరే స్వామి సుధా స్వామి సుధా స్వామి అనుకుంటాడు పూజకి.
భగవాన్ గణేశ శరణం శరణం గణేశ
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 గణేశ శరణం
గణేశ శరణం శరణం గణేశ గజముఖవదన శరణం గణేశ
గణేశ
గజముఖవదన శరణం గణేశ
గజముఖవదన శరణం గణేశ
గౌరీ పుత్ర శరణం గణేశ గౌరీ పుత్ర శరణం గణేశ. విఘ్న వినా సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సద్గురునాథనే గురునాథ గురునాథ సద్గురు శరణం గురునాథ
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 గురు శరణం గురునాథ
సద్గురు శరణం గురునాథ
శంభో శంకర గురునాథ సాంబ సదా శివ గురునాథ
శంభో శంకర గురునాథ సాంబ సదా
పాహి సద్గురునాథ పాహి మాం.
పాహి మాం పాహి మాం సద్గురునాథ పాహి మాం.
ఓం గురు జయ గురు గురునాథ గురునాథ సదా శివ గురునాథ.
సచిదానంద గురునాథ సదాశివ గురునాథ.
భక్తవత్సల గురునాథ భాగవత ప్రియ గురు.